Welcome to P C W News. Hanumakonda జిల్లా పరకాల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జిల్లా స్థాయి జూనియర్ బాలబాలికల kabaddi selection one day tournament kabaddi association Parakala zone ఆధ్వర్యంలో ఘనంగా పోటీలు ముగిశాయి. ఈ కార్యక్రమానికి బహుమతులు ప్రదానం చేయడానికి అతిథిగా పరకాల ఏసీపీ సతీష్ బాబు పాల్గొని పోటీల్లో గెలిచిన బాలబాలికలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి నుండి పీటీలు పాల్గొన్నారు.
కబడ్డీ క్రీడ అంటేనే పరకాల ఒకప్పుడు మరి ఇక్కడ పుట్టి పెరిగి.
Okay okay okay
స్వతహాగా ఇక్కడ ఈ స్పోర్ట్స్ ఎక్కడన్నా ఉండేది ఉంటే ఖచ్చితంగా నేను ఏ పని ఉన్నప్పటికీ అటెండ్ అయ్యేటువంటి అలవాటు ఉంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చేది ఉంటే ఇక్కడ వచ్చినప్పుడు మాకు కూడా మా ఓల్డెన్ డేస్ అన్ని గుర్తుకొస్తున్నాయి. స్వతహాగా నేను కూడా క్రీడాకారుణ్ణి. నేను కూడా మినీ బాయ్స్ నుంచి మెన్ దాకా, సీనియర్స్ దాకా అన్నీ ఆడి ఉన్నాను. నేషనల్ నేషనల్స్ ఆడినాము, సౌత్ జోన్ ఆడినాము. కొంచెం స్పోర్ట్స్ అంటే మక్కువ కాబట్టి నేను ఏ ప్రాంతంలో పనిచేసినప్పటికీ కూడా నాకు చేతనైనంత వరకు టోర్నమెంట్ కండక్ట్ చేయడంలో కానీ, ఎవరైనా పూర్ విద్యార్థులు కనుక నేషనల్స్ ఏమైనా సెలెక్ట్ అయినప్పుడు ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా, కిట్స్ గురించి ఇబ్బందులు ఉన్నా కానీ నా చేతనైనంత వరకు నేను సాయం చేసేవాడిని. అట్లాగే నేను ఏ ప్రాంతంలో పనిచేసినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ఫిజికల్ డైరెక్టర్లకి, పీటీలకు కొంచెం పండగలా ఉండేది. సార్ చాలా గ్యాప్ వచ్చింది, ఒక టోర్నమెంట్ చేద్దాం సార్ అని చెప్పేసి అడిగేవారు. చాలా ఇన్విటేషన్ టోర్నమెంట్స్ చాలా చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి స్పోర్ట్స్ మెన్ని ఎంకరేజ్ చేయడం కోసం సాధారణంగా కొన్ని కార్పొరేట్ క్రీడలు ఉన్నవి, అవి మనకు అందుబాటులో ఉండవి, ఖర్చులతో కూడుకున్నటువంటి కొన్ని గేమ్స్ ఉంటవి. అలా కాకుండా ఓన్లీ స్కిల్ ఉండి ఎటువంటి ఖర్చు లేకుండా ఉండేటువంటి ఆట లోపల కబడ్డీ ఒకటి, వాలీబాల్ ఒకటి. మామూలుగా రూరల్ ప్రాంతంలో అంటే గ్రామీణ ప్రాంతంలో చాలా వరకు ఇంతకుముందు బాల్ బ్యాడ్మింటన్ కూడా ఆడేది, అది కూడా కనుమరుగవుతూ వచ్చింది. ఈ ఇలాంటి క్రీడల్ని కనుక మనం ఎంకరేజ్ చేయకపోతే ఈ క్రీడలు కూడా కనుమరుగయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మనకు అందుబాటులో ఉన్నటువంటి ఈ క్రీడల్ని మనం ప్రోత్సహించుకుంటూ క్రీడాకారులను ప్రోత్సహించినట్టు ఏది ఉంటే వాళ్ళు ఈ గ్రామీణ స్థాయి నుంచి నేషనల్స్ వరకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. అందరికీ స్పోర్ట్స్ కోటా ఉంది. మొన్న మేము సెలక్షన్స్లో చూసాము, మేము స్పోర్ట్స్ కోటాలో వచ్చినటువంటి వాళ్ళను, నేషనల్స్ ఆడిన వాళ్ళు ఉన్నారు, మంచి మంచి two two medals, three three medals తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్లో జాయిన్ కావడం జరిగింది. మా దాంట్లో కూడా మేము జాయిన్ అయిన తర్వాత కూడా స్పోర్ట్స్కు మంచి ఎంకరేజ్మెంట్ ఉంది.
స్పోర్ట్స్ కోటా ఉంది, జాబ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఈ సెట్ ఎంసెట్లో కూడా స్పోర్ట్స్ కోటాలు ఉన్నాయి కాబట్టి మీరు దీంట్లో కనుక if you do good in sports, మీకు ఎక్కడైనా ఇది అడ్వాంటేజ్గా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది ఉద్యోగాల్లో కానీ లేకుంటే ఎడ్యుకేషన్లో కానీ. కాబట్టి మీరందరూ కూడా ఒక ట్రూ స్పిరిట్తోని డెడికేటెడ్గా కనుక మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే మీరు ఇంకా హైయెస్ట్ లెవెల్ టోర్నమెంట్స్ ఆడడానికి అవకాశం ఉంటుంది. ఈ సభాముఖంగా ఒకటి మాత్రం చెప్తున్నాను, అంటే who they are talented, వాళ్ళ టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళకి కనుక అవకాశాలు కనుక తక్కువగా ఉండేది ఉంటే, వనరులు తక్కువగా ఉండేది ఉంటే, నేను ఇక్కడికి వెళ్ళి చెప్తున్నాను, I do support them in all aspects. అట్లాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడా సంఘాలన్నీ కూడా అన్ని రకాల, కబడ్డీ అనే కాకుండా వాలీబాల్ అనే కాకుండా ఏ క్రీడ అయినా కానీ ఒకవేళ ఈ ప్రాంతంలో కనుక కనుక క్రీడా సంబరాలు ఏమైనా జరిపినట్టయితే డిపార్ట్మెంట్ తరఫుగా యాజ్ అ పోలీస్ ఆఫీసర్గా డిపార్ట్మెంట్ తరఫున డెఫినెట్గా మేము అన్ని రకాలుగా వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.